Hi hello friends, welcome to Anjani world. Break టైంలో భాస్కర్ కృష్ణకి ఇష్టమైన స్నాక్స్ని తీసుకొని వస్తూ ఉండగా దారిలో కృష్ణ బ్రాంచ్ అయిన ముగ్గురు అమ్మాయిలు భాస్కర్ని చూసి భాస్కర్ వెనుక పడ్డారు. సార్, మీరు చాలా హ్యాండ్సమ్గా ఉన్నారు, ఇలా సినిమాకి ఒక్కరే వచ్చారేంటి, మీకు గర్ల్ ఫ్రెండ్ ఎవ్వరూ లేరా అని అడుగుతుంది ఆ ముగ్గురిలో ఒక అమ్మాయి. మీరు సింగిలా సార్? సింగిల్గా ఈ సినిమా చూస్తే బోర్ కొడుతుంది సార్, మీకు కంపెనీ కావాలంటే మేం మీకు హెల్ప్ చేస్తాం సార్ అని అంటారు ఆ ముగ్గురు అమ్మాయిలు. భాస్కర్ చాలా మొహమాట పడుతూ, చూడండి, ఇది కాలేజీ కాదు, మీరు ఇక్కడికి సినిమా చూడటానికి వచ్చారు, సినిమా చూసి వెళ్ళండి, నా వెనుక ఎందుకు పడుతున్నారు అని చాలా మర్యాదగా చెబుతాడు భాస్కర్. అయినా నేను సింగిల్ కాదు, I am married, నేను ఇక్కడికి నా భార్యతో సినిమా చూడటానికి వచ్చాను, ప్లీజ్ మీ పని మీరు చూసుకోండి అని భాస్కర్ అంటాడు. అయినా ఆ ముగ్గురు అమ్మాయిలు ఏవో పిచ్చి ప్రశ్నలు వేసి భాస్కర్ మీద పడి పడి మాట్లాడుతూ భాస్కర్ని తెగ ఇబ్బంది పెడుతున్నారు. భాస్కర్ చాలా ఓపికతో, ప్లీజ్ సిస్టర్స్, నాకు పని ఉంది, నన్ను వెళ్ళనివ్వండి అని కృష్ణ వైపు చూస్తాడు భాస్కర్. కృష్ణ దూరం నుంచి భాస్కర్ని ఆ ముగ్గురు అమ్మాయిలను గమనిస్తున్నా భాస్కర్ ఎవరో అన్నట్లు పట్టించుకోలేదు కృష్ణ. భాస్కర్ కృష్ణని గమనిస్తూ కృష్ణ తనని అపార్థం చేసుకుంటే కష్టమని తన మనసులో అనుకుంటాడు భాస్కర్. ఇదంతా గమనిస్తున్న వసుధకి ఆ ముగ్గురు అమ్మాయిలపై చాలా కోపం వచ్చింది. వసుధ భాస్కర్ దగ్గరికి వెళ్ళి గుడ్ ఈవినింగ్ సార్ అని భాస్కర్ని పలకరించింది. భాస్కర్ వసుధ వైపు చూశాడు. భాస్కర్కి వసుధ ఎవరో తెలియదు. అయినా ఒక స్టూడెంట్గా విష్ చేసిందని తాను కూడా గుడ్ ఈవినింగ్ అమ్మా అని సమాధానమిచ్చాడు. వసుధ ఆ ముగ్గురు అమ్మాయిల వైపు చూసి, ఎక్కడ చూసినా మీ బ్యాచే కనపడుతోంది అని వసుధ అంటుంది. ఆ ముగ్గురు అమ్మాయిలు చాలా కోపంగా వసుధ వైపు చూశారు. వాళ్ళ చేతుల్లో సమోసాలను చూసి వసుధ నవ్వుతూ, కొత్తగా సమోసాలు అమ్మే బిజినెస్ ఏమన్నా స్టార్ట్ చేశారా అని అడుగుతుంది వసుధ. ఆ ముగ్గురు అమ్మాయిలకి కోపం వచ్చి, మేము ఇక్కడికి సినిమా చూడ్డానికి వచ్చాము అని కోపంగా చెప్పారు. మరి సినిమా చూడకుండా ఇక్కడ సార్తో ముచ్చట్లేంటే అని అడుగుతుంది వసుధ.
మీరు సినిమా చూడ్డానికి వచ్చారా? ఇలా కనిపించిన లెక్చరర్స్ని ఇబ్బంది పెట్టడానికి వచ్చారా? మీరు ఇలా కనిపించిన లెక్చరర్స్ని ఇబ్బంది పెట్టడం మానుకోకపోతే కాలేజీలో మీ మీద కంప్లైంట్ చేశానంటే మీ గతి అధోగతి అవుతుంది అని అంటుంది వసుధ. ఆ ముగ్గురు అమ్మాయిల్లో ఒక అమ్మాయి, మీ డిపార్ట్మెంట్ మా డిపార్ట్మెంట్ కంటే పెద్దది, నువ్వు ఇప్పుడిప్పుడే కాలేజీ బ్యూటీవి అయినావు, అయినంత మాత్రాన మీరు కంప్లైంట్ చేస్తే మేము భయపడిపోవాలా అని అడుగుతుంది. రేఖ ముందుకు వచ్చి తన ఫోన్లో ఆ ముగ్గురు అమ్మాయిల ఫొటోస్ తీసుకుని రేపు కాలేజీలో మాట్లాడదాం అని అంటుంది. ఆ ముగ్గురు అమ్మాయిల్లో భయం మొదలవుతుంది. వసుధ కన్నింగ్ స్మైల్ చేస్తూ, ఆముదం మొహాలు వేసుకుని ఉన్నారు, మీకు ఇలాంటి హ్యాండ్సమ్ సార్ కావాలా? అయినా మీ ఆముదం మొహాలకి ఒక లీడర్ ఉంటుంది కదా, అది మీతో రాలేదా? లీడర్ లేకుండానే మీరు సినిమాలకి షికార్లకి తిరుగుతున్నారా? తప్పు కదా అని చాలా వెటకారంగా ఆ ముగ్గురిని అడుగుతుంది వసుధ. ఆ ముగ్గురు వసుధ వైపు చూసి, మేము ఈ సార్తో మాట్లాడితే నీకెందుకు? అయినా ఈ సార్ మా బ్రాంచ్కి, మా గ్రూపుకి, మా క్లాస్కి వస్తారు, అందుకు మేము మా సార్ని పలకరిస్తున్నాము, మధ్యలో నీకు వచ్చిన బాధ ఏంటి అని ప్రశ్నిస్తారు ఆ ముగ్గురు. వసుధ కోపంగా ఆ ముగ్గురు వైపు చూసి, సార్ని పలకరించడం వేరు, ఆ సార్ని ఇబ్బంది పెట్టడం వేరు. అయినా ఇలా లెక్చరర్స్ని ఇబ్బంది పెడుతున్నారని మీ డిపార్ట్మెంట్ హెడ్ అయిన దివ్యకు గనక నేను కంప్లైంట్ చేశానంటే మిమ్మల్ని సస్పెండ్ చేస్తుంది, జాగ్రత్త అని వసుధ మరోసారి వార్నింగ్ ఇస్తుంది. అయినా ఈ సార్ మాకు బాగా కావలసిన సార్, మీలాంటి వారు మా సార్ని ఇబ్బంది పెడుతుంటే నేను చూస్తూ ఎలా ఊరుకుంటాను అని అంటుంది వసుధ. మీలాగా పద్ధతి పాడు లేకుండా, మీ డిపార్ట్మెంట్ లెక్చరర్ అని గౌరవం కూడా లేకుండా సార్ మీద అలా పడి పడి మాట్లాడుతున్నారే, మీకు సిగ్గు లేదు? అయినా మీ గురించి రేపు మీ డిపార్ట్మెంట్ బ్యూటీ అయిన దివ్యతో మాట్లాడతాను. మీలాంటి అమ్మాయిల వల్లే మీ డిపార్ట్మెంట్ పరువు పోతోంది, మన కాలేజీ పరువు పోతోంది అని సీరియస్గా అంటుంది వసుధ.
ఈ సార్ మంచివారు కాబట్టి మీరు ఎంతలా ఆయన మీద పడి మాట్లాడుతున్నా, మీరు సార్ని ఎంతగా ఇబ్బంది పెడుతున్నా ఆయన పక్కకు జరిగి మీకు సమాధానం చెప్పి వెళ్ళిపోతున్నాడు. అదే వేరే వారు అయితే ఈ పాటికి మీకు అప్పడం అయిపోయేది. లెక్చరర్స్ మీ క్లాసుకి వచ్చి లెసన్స్ చెప్పడానికి బయట వాళ్లకు ఒక పర్సనల్ లైఫ్ ఉంటుంది. బయట సార్లు కనిపించగానే పద్ధతిగా విష్ చేసి వెళ్ళిపోవాలి. అంతేకాని ఇలా ఏ పద్ధతి పాడు లేకుండా సార్లతో బిహేవ్ చేస్తారా? నోరు మూసుకొని సినిమా చూసి మీ దారిన మీరు వెళ్ళండి. ఇక ముందు భాస్కర్ సార్ చుట్టుపక్కల కానీ ఆ దరిదాపుల్లో కానీ మీరు కనిపించినా మీకు నా చేతుల్లో మూడింది. నా సంగతి మీకు బాగా తెలుసు కదా అని సీరియస్గా ఆ ముగ్గురికి వార్నింగ్ ఇచ్చింది వసుధ. ఆ ముగ్గురు అమ్మాయిలు మూతి తిప్పుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. భాస్కర్ వసుధ రేఖ వైపు చూసి thanks అండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వసుధకి భాస్కర్ని చూడగానే ఇంత మంచి సార్కి ఆ పనికి మాలింది ఎలా దొరికింది? దేవుడు కూడా చాలా క్రేజీ కదా, అంత మంచి మనిషికి జోడీగా కృష్ణని పంపించాడా, ఏం చేద్దాం అని అనుకుంటూ కృష్ణ వైపు కోపంగా చూసింది వసుధ. కృష్ణకి వసుధ తన వైపు ఎందుకలా చూసిందో అర్థమవుతుంది. వసుధ కృష్ణ వైపు చూసి ఎదురుగ్గా కూర్చుని మొగుణ్ణి తన ఫ్రెండ్స్ ఆట పట్టిస్తుంటే గుడ్లప్పగించి ఎలా చూస్తూ కూర్చుందో, బుద్ధి లేదు ఈ కృష్ణకి అని వసుధ అనుకుంటుంది. భాస్కర్ కృష్ణల విషయంపై మధుతో మాట్లాడాలి అని నిర్ణయించుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది వసుధ. భాస్కర్ తనకి ఇష్టమైన స్నాక్స్ని తీసుకుని వచ్చి కృష్ణ చేతికి ఇస్తాడు. కృష్ణ ఎంతో పొగరుతో ఆ స్నాక్స్ని పక్కకు నెట్టేస్తుంది. కృష్ణ భాస్కర్తో, నేను ఇంటికి వెళ్తున్నాను, నాకు ఈ సినిమా నచ్చలేదు, అసలు నీతో సినిమాకి రావడం నేను చేసిన పెద్ద తప్పు అని గొడవ గొడవ చేస్తుంది కృష్ణ. భాస్కర్ కృష్ణతో, ఇక్కడ నలుగురు మనల్నే చూస్తున్నారు, కామ్ డౌన్ కృష్ణ, ఇప్పుడు ఏమైంది ఇంత గొడవ చేస్తున్నావు అని అంటాడు. ఏం జరిగిందా, అందరి ముందర నా పరువు పోయింది అని చాలా విసురుగా భాస్కర్ పిలుస్తున్నా వినిపించుకోకుండా సినిమా థియేటర్ నుంచి బయటకి వచ్చేసింది కృష్ణ.
భాస్కర్ కూడా కృష్ణ వెనకాలే బయటకి వస్తాడు. కృష్ణ భాస్కర్ పిలుస్తున్నా వినిపించుకోకుండా ఆటో ఎక్కి వెళ్ళిపోతుంది. భాస్కర్కి కృష్ణ మీద చాలా కోపం వస్తుంది. అయినా ఇంత రాత్రప్పుడు కృష్ణ ఒంటరిగా ఆటోలో వెళ్ళడం సేఫ్ కాదని భాస్కర్ బండి మీద ఆటోని ఫాలో అవుతాడు. ఆటోవాడు కృష్ణ ఒంటరిగా ఉందని తన అందాన్ని చూసి ఇంటికి వెళ్లాల్సిన రూట్ కాకుండా పక్కగా తీసుకుని వెళ్తాడు. కృష్ణ ఇవేవి గమనించకుండా తన ఫోన్ చూసుకుంటూ ఉంటుంది. ఆటోవాడు ఒక నిర్మానుష్యమైన ప్రదేశానికి తీసుకుని వెళ్ళి ఆటోని ఆపుతాడు. అప్పుడు గమనిస్తుంది కృష్ణ. కృష్ణ చుట్టూ చూసి, ఏ మిస్టర్, నన్ను ఎక్కడికి తీసుకుని వచ్చావు అని గట్టిగా అడుగుతుంది. నేను ఇప్పుడే పోలీస్కి కాల్ చేసి మీ పని చెప్తాను అని అంటుంది కృష్ణ. ఆటోవాడు నవ్వుతూ కృష్ణ చేతిలో నుంచి ఫోన్ని లాగేసుకుంటాడు. కృష్ణ భయంతో అటూ ఇటూ చూస్తూ, ఇది ఏ ఏరియా, నేనెక్కడున్నాను అని ఆలోచిస్తూ, అనవసరంగా తొందరపడి ఆటో ఎక్కాను. బావ మాట విని బావతో పాటు ఇంటికి వెళ్ళి ఉంటే నేను సేఫ్గా ఉండేదాన్ని అని అనుకుంటూ, బావ ఏడి, అమ్మో ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తూ ఉంది కృష్ణ. ఆటో డ్రైవర్ కృష్ణ వైపు చూస్తూ ఎవరికో ఫోన్లు చేసి మాట్లాడుతున్నాడు. కృష్ణ గబగబా ఆటో దిగి రోడ్డు వైపుకు పరిగెడుతుంది. ఆ ఆటో డ్రైవర్ కూడా కృష్ణ వెనకే పడతాడు. కరెక్ట్గా అదే సమయానికి రెండు బైక్స్ అక్కడికి వచ్చి ఆగుతాయి. బైక్స్ మీద నుంచి ఐదుగురు మనుషులు కిందికి దిగుతారు. కృష్ణ భయపడుతూ అటుపక్క నుంచి పరుగు మొదలెడుతుంది. ఆటో డ్రైవర్ మిగిలిన మనుషులు వాళ్ళ బైక్స్ని పార్క్ చేసి కృష్ణ వెనక పడతారు. కృష్ణ మెయిన్ రోడ్ దాకా పరుగెత్తగలుగుతుంది. కృష్ణ ఎటువైపు చూసినా చీకటి. చుట్టుపక్కల ఒక్క మనిషి కూడా లేడు. కృష్ణకి చాలా భయం వేసింది. అప్పుడే బండి మీద ఎవరో రావడం గమనించింది కృష్ణ. దగ్గరికి వచ్చే కొద్దీ అది భాస్కరే అని గుర్తించింది కృష్ణ. కృష్ణకి ఏడుపు, సంతోషం రెండూ ఒకేసారి కలిగాయి. కృష్ణ భాస్కర్ వచ్చే వైపు పరుగు తీసింది.
ఆలోపే ఆ ఆటో డ్రైవర్ మిగిలిన మనుషులు కృష్ణ దగ్గరికి చేరుకున్నారు. కృష్ణ భాస్కర్ బండికి ఎదురుగా వెళ్తుంది. ఆలోపే కృష్ణని ఆ ఆటో డ్రైవర్ పట్టేసుకుంటాడు. కృష్ణ, వదలరా నన్ను, వదులు, ఇప్పుడు నా మొగుడి చేతిలో మీకు ఉంటుందిరా, నువ్వు నన్ను వదులుతావా వదలవా అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంది కృష్ణ. నిన్ను కాపాడడానికి ఎవరు వస్తాడే, నీ మొగుడా అని ఆ ఆటో డ్రైవర్ మిగిలిన మనుషులు గట్టిగా నవ్వుతున్నారు. భాస్కర్ కృష్ణ వైపు చూడకుండా బండిని ఆపకుండా కొంచెం ముందుకు వెళ్తాడు. కృష్ణ భాస్కర్ వైపు చూస్తూ ఆశ్చర్యపోతూ, బావా బావా నేను ఇక్కడ ఉన్నాను అని గట్టి గట్టిగా అరుస్తుంది కృష్ణ. ఆ ఆటో డ్రైవర్ కృష్ణ వైపు చూస్తూ, నిన్ను ఇక్కడ ఎవ్వరూ కాపాడలేరు, ఈ రోజుకి నువ్వే మాకు డిన్నర్ అని అంటూ కృష్ణని టచ్ చేయబోతాడు. కృష్ణ తన ఎడమ కాలితో వాడి కాలి మీద గట్టిగా కొడుతుంది. మిగిలిన ఇద్దరిని కూడా గట్టిగా వెనక్కి తోసి భాస్కర్ వెళ్తున్న వైపు పరిగెడుతుంది కృష్ణ. బావా బండి ఆపు బావా, ప్లీజ్ బండి ఆపు బావా అని భాస్కర్ బండి వెనక కృష్ణ పరుగు తీస్తుంటే కృష్ణ వెనుక ఆ మనుషులు, దీని సంగతి ఇలా కాదురా, ఈ అమ్మాయిని స్మూత్గా హ్యాండిల్ చేస్తే పనికిరాదు, మన వేలో హ్యాండిల్ చేద్దాం పదండిరా అని ఆ మనుషులు అనుకుంటారు. భాస్కర్ తన బండిని ఆపుతాడు. కృష్ణ పరిగెత్తుకుంటూ భాస్కర్ బండి దగ్గరికి వచ్చి భాస్కర్ బండిని పట్టుకుంటుంది. ఏంటి ఇక్కడ నా నోరు నొప్పొచ్చేలా గట్టిగా అరుస్తుంటే నీకు వినిపించడం లేదా? నన్ను చూసి చూడనట్టు పట్టించుకోకుండా అలా వెళ్ళిపోతున్నావు అని భాస్కర్ వైపు చూస్తూ గట్టిగా అరుస్తుంది కృష్ణ. కృష్ణ వైపు చూసి, ఎక్స్క్యూజ్ మీ, మీరు ఎవరండి అని అడుగుతాడు భాస్కర్. కృష్ణకి ఒక్కసారిగా ఫ్యూజులు ఎగిరిపోతాయి. భాస్కర్ కృష్ణ వైపు చూసి, ప్లీజ్ నేను ఇంటికి వెళ్ళాలి, ఇప్పటికే చాలా లేట్ అయింది, మీరు ఎవరో నాకు తెలియదు, మీరు కొంచెం అడ్డు తప్పుకుంటే నేను వెళ్తాను అని చాలా అమాయకంగా ఫేస్ పెట్టుకుని చెప్తాడు భాస్కర్. కృష్ణ భాస్కర్ మాటలకి ఏం మాట్లాడాలో అర్థం కాక అలానే అయోమయంగా భాస్కర్ వైపు చూస్తూ ఉంది కృష్ణ.
ఆలోపే ఆటో డ్రైవర్ మిగిలిన మనుషులు కూడా వచ్చి, సారీ సార్, ఈ అమ్మాయి మా అమ్మాయే, ఇంటికి రమ్మంటే రాకుండా ఇలా రోడ్డు మీద పరిగెడుతోంది. సారీ సార్, మీ దారిన మీరు వెళ్ళండి, మా అమ్మాయిని మేము తీసుకువెళ్తాము అని ఆటో డ్రైవర్ కృష్ణని ముట్టుకోబోయాడు. కృష్ణ ఆ ఆటో డ్రైవర్కి చిక్కకుండా మరో పక్కకి చేరి భాస్కర్ దగ్గరికి వచ్చి భాస్కర్ షర్ట్ కాలర్ని పట్టుకుని, ఏరా నేనెవరో నీకు తెలియదా? ఓహో, నేను ఇందాక చేసిన దానికి ఇప్పుడు నాపై రివెంజ్ తీర్చుకుంటున్నావా అని ఏమాత్రం భాస్కర్కి తగ్గకుండా మాట్లాడుతుంది కృష్ణ. ప్లీజ్ మేడం, మీరెవరో నాకు తెలియదు, మీరు పక్కకి జరిగితే బాగుంటుంది అని మళ్ళీ అదే పాట పాడతాడు భాస్కర్. కృష్ణకి భాస్కర్ ఎందుకలా మాట్లాడుతున్నాడో అర్థమయ్యి తన పొగరిని తగ్గించుకుంటూ, ప్లీజ్ బావా, ఇప్పుడు తమాషా చెయ్యకు, ప్లీజ్ బావా, చూడు ఈ వెధవలు నా వైపు ఎలా చూస్తున్నారో బావా అని రిక్వెస్ట్గా అడుగుతుంది కృష్ణ. ఆ ఆటో డ్రైవర్ కల్పించుకొని, మనం ఇంటికి వెళ్దాం, దారిన పోయే వ్యక్తులను ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు, ఏం మాట్లాడకుండా నోరు మూసుకొని మాతో రా, ఒరేయ్ నువ్వు వెళ్ళి దాన్ని తీసుకురారా అని పక్కనున్న వాడికి చెబుతాడు ఆ ఆటో డ్రైవర్. కృష్ణకి చాలా భయం వేసి భాస్కర్ వైపు చూస్తూ, బావా నేను నీ భార్యని, నువ్వు నా మొగుడివి, నీ భార్య మీద వాడెవడో చెయ్యి వేస్తుంటే నువ్వు చూస్తూ ఊరుకుంటావా? బావా ప్లీజ్, నేను చేసింది తప్పే, సినిమా హాల్లో నీతో అలా మాట్లాడి ఉండకూడదు, నా తప్పుకు నేను నిన్ను క్షమాపణ అడుగుతున్నాను అని అంటుంది కృష్ణ. భాస్కర్ చిన్నగా నవ్వి, ఏంటి నువ్వు నా భార్యవా? విన్నారటయ్యా మీరు, ఈ అమ్మాయి నా భార్యట, ప్రూఫ్ చూపించమనండి అని అడుగుతాడు భాస్కర్. కృష్ణ ఏడుస్తూ, బావా నన్ను మరీ ఏడిపించకు అని అంటుంది. భాస్కర్ కృష్ణ వైపు చూసి, నువ్వు నా భార్యవి అంటున్నావు కదా, నీ మెడలో నేను కట్టిన తాళి ఏదే, నీ కాలికి మెట్టెలు ఏవి అని అడుగుతాడు భాస్కర్. కృష్ణ తల వంచుకొని భాస్కర్ ముందర ఏడుస్తూ నిలబడి ఉంటుంది. ఈ స్టోరీ కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.